హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మార్చ్ థర్టీ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. అందరికీ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ హ్యాపీ ఉగాది ప్రతి ఒక్కరికి, మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి. ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి మారుతి Vitara Brezza రెండు వేల పదహారు మోడలు, జెడ్డీఐ ప్లస్. మీకు లక్ష ఇరవై వేల కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్. టైర్స్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మంత్ వరకు. మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఆ A C chilled, top end variant ఇది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో ల్యాంప్స్ అవుతుంది ఈవినింగ్ టైంలో. మీకు ఆ, ఆ, ఆటో వైపర్ కూడా ఆన్ అవుతుంది అండి వర్షం టైంలో. అన్నీ ఆ, మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, రేరు వైపర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది. మీకు అన్ని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్బిల్ట్ స్క్రీన్ ఉంటుంది, మీకు నావిగేషన్ ఉంటుందండి. వెహికల్కి వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్. ఇంకొకటి అంటే దీని నెంబర్ వచ్చేసి కూడా మీకు ఫ్యాన్సీ నెంబర్ ఉంది, five six five six. Excellent excellent అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు అవుట్లుక్ చూపిస్తాను ఫస్ట్ అయితే. మీకు మీకు దూరం నుంచి లాంగ్ వ్యూ ఎట్లుందో చూసుకోవచ్చు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అంటే మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసారు కదా, టైర్స్ చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేసి మంచి కండిషన్లో ఉన్నాయి. మీకు కీలెస్ ఎంట్రీ, టూ కీస్ ఉన్నాయండి. వెహికల్కి వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది తొమ్మిదో నెల వరకు. వెహికల్ చూసుకోవచ్చు, హైలైట్ ఉంది వెహికల్ వచ్చేసి. అసలు ఆలోచించడం అవసరం లేదు వెహికల్కి. కంప్లీట్ షోరూమ్ ట్రాకే, లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. వెహికల్కి వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ఉంటాయి, చూసుకోవచ్చు. రేస్ పెంచుకోవచ్చు. మీకు వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ వాయిస్ కాలింగ్ సిస్టమ్ ఉంటుంది. మీకు ఇన్బిల్ట్ స్క్రీన్ అండి ఇది. నావిగేషన్ అన్నీ ఉంటుంది వెహికల్. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది స్టీరింగ్లో, అటు side co driver side arm rest ఉంటుంది ఇన్బిల్టే. ఏ పీస్ రీప్లేస్ లేదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు రీడింగ్ గురించి నో డౌట్, నేను పంపిస్తాను. కం కంప్లీట్ ఇవి షోరూమ్ నుండి వచ్చిన సీట్ కవర్స్ అండి, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వైట్ చిన్న చిన్న నేను కూలింగ్ పేపర్ వేయించిన, నేనే తిరుగుతున్నాను. జెడ్ఐ ప్లస్ నెంబర్ కూడా మంచిగా ఉంది, ఫుల్ కండిషన్ అండి. మీకు చాలా నీట్గా ఉంది, ఏ పీసు రీప్లేస్ లేదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
కంప్లీట్ ఒరిజినల్ సీట్ కవర్స్ ఇది. షోరూమ్ నుండి వస్తే ఇవే ఉంటాయి మీకు. ఎవి ఎవి కనబడ్డా బ్రిజాలో అవి ఎక్స్ట్రా వేయించుకున్నట్టే. మన దగ్గర వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఉందండి, రెండు వేల పద్నాలుగు మోడలు, నైన్ థౌజండ్ నెంబర్ వచ్చేసి, టైటానియం అండి ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుందండి. వెహికల్ సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు, సారీ పదిహేడు, eight five double zero, Karimnagar passing, local vehicle. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అడ్వకేట్ వెహికల్ అండి ఇది. నైంటీ థౌసండ్ డ్రైవ్ అయింది. మంచిగా ఉంది వెహికల్ వచ్చేసి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను model, white colour vehicle, Dzire V D I with A B S ఉంటుందండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. ఇది వచ్చేసి రెండు వేల పదహారు model, six two six two Z D I optional vehicle, push start వస్తుంది. ఐదు ఎనభై చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా రెండు వేల పదిహేను మోడల్ వీడిఐ అండి, డీజిల్ వేరియంట్, లక్ష డ్రైవెన్ అయింది. మీకు ఐదు డెబ్బై చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. ఈ వెహికల్ వచ్చేసి డిజైర్ అండి, వీడిఐ రెండు వేల పదిహేను మోడల్ విత్ ఏబిఎస్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. ఈ కలర్ వచ్చేసి మీకు వీడియోలో డిఫరెంట్ కనబడచ్చు, బ్లాక్ కలర్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంది. బండి అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది. మీకు టైర్స్ కూడా న్యూ టైర్స్, ఎలాంటి ప్రాబ్లం లేదు వెహికల్కి అయితే. సెవెంటీన్ ఎస్ఎక్స్ ప్లస్, లక్ష పదహారు వేల కిలోమీటర్లు, కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల సారీ ఎనిమిది లక్షల తొంభై వేలు. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి సియాజ్ జెడ్ వీడిఐ ఆప్షనల్ అండి, రెండు వేల పదిహేడు మోడలు, లక్ష కిలోమీటర్ డ్రైవ్ అయింది, కంప్లీట్ షోరూమ్ ట్రాకే అండి. ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్దాం. వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా, మన దగ్గర ఉన్న వెహికల్ మొత్తం చూసారు కదా. జస్ట్ మా నంబర్కు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే క్యాట్లాగ్ కూడా పంపిస్తాను, డిస్క్రిప్షన్తో సహా వస్తుంది మొత్తం మీకు. ఈ వెహికల్ వచ్చేసి మారుతి Vitara Brezza రెండు వేల పదహారు మోడల్ జెడ్డీఐ ప్లస్. మీకు క్రూజ్ కంట్రోల్ అన్ని ఫీచర్స్ అన్ని తెలిసే ఉంటాయి, తెలియకపోతే ఇండివిజువల్ కాల్ చేసి అడగచ్చు. వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్, మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. బండి నాన్ యాక్సిడెంటల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, విత్ ఏసీతో సహా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు వెహికల్కి అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. Hyderabad passing, first owner vehicle, insurance వచ్చేసి సెప్టెంబర్ మంత్ వరకు ఉంటుంది, రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేలు, నెగోషియబుల్ ఉంటుంది, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. Thank you for watching HAMSINI Cars. Please subscribe.